హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు J M B health T V YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో గులాబీ పువ్వు యొక్క స్మెల్, అలాగే ఫ్లవర్స్ యొక్క స్మెల్ చూడడం వల్ల మనకు కలిగేటువంటి లాభాలు అలాగే నష్టాల గురించి అయితే ఈ వీడియోలో వివరిస్తాను. మనం గులాబీ పువ్వు యొక్క స్మెల్ చూసినట్టయితే ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క లాభ నష్టాల గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. దీనికంటే ముందు మీరు మా వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పువ్వు వాసన చూడటం అనేది శారీరకంగా మరియు మానసికంగా కొన్ని లాభాలు కలిగించవచ్చు. ఇది వ్యక్తిగత అనుభవం. శాస్త్రీయ పరిశోధనలపై అయితే నష్టాలు సాధారణంగా చాలా అరుదుగా ఉంటాయని, అందుకే వీటిని విరివిగా వివరంగా చూడగలమని శాస్త్రవేత్తలు అయితే చెబుతున్నారు. వీటి యొక్క లాభాలు మనం చూసినట్టయితే ఆరోగ్యకరమైనటువంటి మానసిక స్థితి, ఆరోగ్యకరమైనటువంటి మానసిక స్థితి అనేది ఏ విధంగా ఉంటుందంటే గులాబీ పువ్వు యొక్క వాసన శాంతిదాయకంగా పనిచేస్తుంది. ఇది ఒత్తిడి తగ్గించడంలో మరియు మానసిక ప్రశాంతతను పెంచడంలో సహాయపడుతుంది. సుగంధ చికిత్సలో గులాబీ యొక్క వాసన ముఖ్యమైన పాత్రగా పోషిస్తుంది. సులభమైనటువంటి నిద్ర మనం చూసినట్టయితే గులాబీ వాసన కలిగేటువంటి ఆహ్లాదకరమైనటువంటి అనుభవం నిద్ర సుబల సులభతరం చేస్తుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. మంచి జ్ఞాపక శక్తి. గులాబీ వాసన మెదడులో నెమ్మదిగా పనిచేసే అల్ఫా తరంగాలను ప్రేరేపించి జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. ఒత్తిడి తగ్గింపుపై మనం చూసినట్టయితే ఇది డిప్రెషన్ మరియు యాంగ్జైటీ తగ్గించడంలో సహాయపడుతుంది. యాంగ్జైటీ ఆందోళన, ఇతరులపై ఆందోళన అంటే చాలామంది ఏం చేస్తారంటే ఆందోళన, యాంగ్జైటీ లాగా ఫీల్ అవుతుంటారు. దీని హార్ట్ బీట్ పెరుగుతుంది, పాల్పిటేషన్ పెరుగుతుంది. ఇది తగ్గించడంలో కూడా గులాబీ పువ్వు యొక్క స్మెల్ అనేది చాలా బాగుంటుందని చెప్తున్నారు. అలాగే శరీర ఆరోగ్యము, గులాబీ పువ్వు వాసన రక్త ప్రసరణను మెరుగుపరిచి మెదడుకు తాజాదనాన్ని అందిస్తుంది. వీటి యొక్క నష్టాలు మనం చూసినట్టయితే ఎలర్జీలు, చాలామందికి ఎలర్జీలు ఉంటాయి. కొన్ని స్మెల్ స్మెల్ అంటే కొందరికి చాలా ఇష్టం ఉంటుంది ఒక ఫ్లవర్ స్మెల్ అంటే. వేరే వాళ్ళకి ఎట్లుంటుందంటే అది నచ్చని వాళ్ళకి, అది పడని వాళ్ళకు, ఎలర్జీ కలిగిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ స్మెల్ రాగానే ఏదో చిచోరలాగా ఫీల్ అవుతూ ఉంటారండి. ఈ ఎలర్జీ అసలు ఆ స్మెల్ పడనే పడదు వాళ్ళకి. కొంతమంది గులాబీ వాసన లేదా పుష్పంలోని రసాయన వల్ల ఎలర్జీలు రావచ్చు.
ఇలా ఉంటే జలుబు, తుమ్ములు, కన్నీళ్లు రావడం మొదలయ్యే అవకాశాలు ఉంటుంది. సుగంధం తగినంత ఎక్కువైతే చాలా ఎక్కువ సువాసన కోసం లేదా అసహసం కలిగించవచ్చు. ఇది ముఖ్యంగా ఇన్హేలర్ సమస్యలు ఉన్నవారికి. ఇన్హేలర్ సమస్యలు అంటే ఇప్పుడు దగ్గు, జలుబు ఉండి ఇన్హేలర్ ఒక చిన్న ట్యాబ్లెట్ ఒక మిషన్లో వేసి ఇలా పీరుస్తూ ఉంటారు కదా, వారికి స్మెల్ అనేది చాలా అసలు పడదు. వాళ్ళకు ఏంటంటే ఏదో క్యాజువల్గా తలలో మల్లెపూలు పెట్టుకుంటారు, గులాబీ పూలు పెట్టుకుంటారు, ఇతర వాళ్ళకి ఇష్టమైనటువంటి పూలు ధరిస్తారు. కానీ ఆ స్మెల్ అనేది వాళ్ళకు పడదు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు అస్తమా వచ్చే అవకాశాలు ఉంటవి. అలాగే మైగ్రేన్, మైగ్రేన్ అంటే ఎక్కువ తలనొప్పి. ఇప్పుడు క్యాజువల్గా తలనొప్పి అనేది అందరిలో సహజంగానే ఉంటుంది. ఎక్కువ ఉండడాన్ని మైగ్రేన్ అంటారు, మైగ్రేన్ పెయిన్ అంటాం. ఇది ఏమవుతుందంటే చాలామందికి ఈ మైగ్రేన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో ఫ్లవర్స్ పెట్టుకుని పెట్టుకోకూడదు. ఏదో ఏదో పండగకో పబ్బానికో అట్లా వాడినట్టు ఉండాలి, కానీ మ్యాక్సిమం వాళ్ళు ఫ్లవర్స్ వాడకపోతే మంచిది. ఎందుకంటే ఆ స్మెల్ అనేది వాళ్ళకు తెలియకుండానే వాళ్ళకు ఇరిటేషన్ వస్తుంది, తలనొప్పి వస్తుంది. గులాబీ వాసన వల్ల మైగ్రేన్ ట్రిగర్ చేయగలదు. ఫ్రెండ్స్, మనం ఫ్లవర్స్ని వాడేటప్పుడు అంటే వాసన చూసేటప్పుడు మనం ఫ్లవర్ వాడేది ఎందుకు? మనకు మంచి స్మెల్ రావడానికే కదా. మరి మంచి స్మెల్ రావడానికి చాలామంది వాడతారు, కానీ కొంతమందిలో ఆ స్మెల్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా నచ్చదు. అలాంటప్పుడు వాటిని అవాయిడ్ చేసి ఉండడం మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే రేపటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.